హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి ఒక రకమైన జార్జెట్ లాంటివి అండి. ఇవి వచ్చేసరికి వీవింగే మొత్తం కూడా బ్రాసో స్టైల్ వస్తుంది. శారీ అయితే పిచ్చగా అమ్మాం, క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను ఇవాళ. ఇవి డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు, కానీ నేను ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే చాలా బాగుంటుందండి. చాలా అమ్మామండి, బేల్ బేల్ అమ్మాము. ఎన్నో ఒక 10 పీసెస్ ఉంటాయి. ఓన్లీ ఒక 10 పీసెస్ కేవలం ఉంటాయండి, ఎక్కువైతే లేవు. శారీ చూసారా ఎలా ఉందో, బాగుంది కదా. ఓన్లీ ఇది కాస్ట్ వచ్చేసరికి 399 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అసలు చాలా బాగుంటుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. చీర అయితే చాలా బాగుంటుందండి. డ్యామేజ్ ఎక్కడా రాలేదు. ఏదైనా శారీ కొంచెం చిన్నదనిపించినా కూడా మీరు జాకెట్ కాస్త చిన్నగా తీసుకుంటే సరిపోయిద్దండి. చీర అనేది ఆల్మోస్ట్ సరిపోయిద్ది. ఓకేనా? ఏదైనా డ్యామేజ్ వస్తే నేను చెప్తాను. శారీస్ కలర్స్ అయితే కలర్ఫుల్గా ఉన్నాయండి. యాక్చువల్గా ఇవాళ సర్దుతూ ఇవాళ బయట వచ్చింది కట్ట, లేకపోతే ఇదివరకు ఎప్పుడో క్లియరెన్స్ సేల్లో పెట్టేసేదాన్ని. ఇజ్జుడు
బ్లౌజ్ బ్లౌజ్ ఎవరిదో అయిపోయిందని చెప్పా అంటున్నారు.
ఎవరు ఎవరు
ఎవరో తెలియదు అబ్బే, నాకు ఇప్పుడే చూస్తున్నా. పేరేంటి అడుగు అబ్బేది?
ఏం పేరు? పేరు
దుర్గా అంట.
దుర్గా అంట. దుర్గా అంట.
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి.
చూసుకున్నాను. అడ్డంలే, నువ్వు అడ్డంలే.
అదే పసుపు చీరను మెరూన్ కలర్ బ్లౌజ్ ఉన్నా అది
హారిక, అక్కడ నువ్వు సంచులు పెట్టావే, అక్కడ మెరూన్ కలర్ అను జాకెట్ ఉంది. జాకెట్ ఏమో లోన చిన్న కవర్లు తగిలిచ్చింది మెరూన్ కలర్ది.
నువ్వు వెళ్ళి రమ్మి చూపిస్తుందంట, ఇస్తుందంట.
చూసుకున్నా.
ఇది మంచి గ్రీన్ అండి, చాలా బాగుంది కలరు.
60 రూపాయలు దాని మీద రేట్ ఉంటుంది చూడు.
శారీ మొత్తం కూడా ఇట్లాగే వస్తుంది. బాగుందండి, సూపర్ ఉంది శారీ. ఎక్సలెంట్ ఉంటుందండి కడితే కూడా. చాలా అమ్మానండి ఇవాళ. కట్టు సర్దుతూ ఉంటే ఒక కట్ట బయటపడింది కనుక క్లియరెన్స్ సేల్ పెడుతున్నాను. అప్పుడైతే 600 అమ్మాము ఇవి. ఓకే, బ్లౌజ్ ఇది ఎంత బాగుందో కదా, నిజంగా చాలా బాగుంది. అసలు మిస్ చేసుకోవద్దండి. అసలు మంచి కలర్ అండి, ఎవరికైనా కలర్ సెట్ అయ్యిద్ది. ఇది మీకు ఫోన్లో నిజంగా అంత క్లారిటీగా కనపడట్లేదు కానీ యాక్చువల్గా అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది మంచి మామిడికాయ పచ్చ అండి. అదే ఒక నెమల పింజి కలర్ కాదు, మామిడికాయ పచ్చ కాదు, అలా ఉంది. ఓకేనా?
ఏమ్మాయి ఏమ్మా?
శారీ మొత్తం ఇలాగే వస్తుందండి.
మాట్లాడొద్దండి.
చీర అయితే గోల్డ్, అది సిల్వర్ వచ్చింది కదా, ఇది గోల్డ్. ఇదిగోండి, దీనికి ఏంటి అంటే ప్రాబ్లం, పళ్ళు దగ్గర మనకి జాయింట్ వచ్చిందండి. ఇది వైలెట్ షేడు, ఓకేనా? బ్లాక్, ఇది మీకు ఎలా కనబడుతుంది అంటే రాయల్ బ్లూ లా కనబడుతుంది కదా, కాదండి, ఇది వైలెట్ షేడు, బాగుంది. ఇది మొత్తం కూడా గోల్డే, కానీ అది అతుకు మనం జాయిన్ చేయించుకుంటే నీట్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ప్లస్
Received 60 on Google Pay for Business.
బాగుందండి చీర అయితే చాలా బాగుంది. డబ్బులు వచ్చాయని చెప్పి.
అయిపోయింది.
ఇది బ్లౌజ్ అండి, సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి. 399 అండి, ఓన్లీ 399. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
మెరూన్ కలర్ ఉంది.
చీర అయితే చాలా ఇటీ నాన్న చీరలు ఇటు.
అదే.
అదే చీర కూడా అక్కడే ఉంది చూడు, ఎల్లో కలర్ చీర, పసుపుది, పసుపు దానికి మెరూన్ కలర్ బార్డర్ వచ్చి ఉంటుంది.
బిస్కెట్ కలర్.
పసుపును వైలెట్, అదే మెరూన్ కలర్ బోర్డర్.
కవర్ల దగ్గర ఉందా?
పైన మన ఫాల్స్ పెట్టే ర్యాక్ పైన ఉంది చూడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే బాందిని ఇలా చిన్న చిన్న ప్రింట్ వస్తుందండి. ఇది మంచి చిలక పచ్చలాగా వస్తుంది. కలర్ ఫోన్లో అయితే కరెక్ట్గా కనబడుతుంది. ఇందాక ఫస్ట్ నుంచి సెకండ్ది మీకు అంత కలర్ అర్థం కావట్లేదు, కానీ ఇది మాత్రం కరెక్ట్గానే వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీనికి పళ్ళు బ్లౌజు ఏది రాదు. లాంగ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మీకు 350కి ఇస్తానండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రాలో ఇస్తాను, ఓకేనా? చీర అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి. ఎంత బాగుందో తెలుసా, నిజంగా ఎక్సలెంట్ అండి. అసలు మిస్ చేసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు, అంత బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది, ఓకేనా? ఇది లేజర్ శారీస్ మీద, ఇది మీకు ఆల్రెడీ చూసే ఉంటారు. లేజర్ శారీ మీద మొత్తం కూడా వీవింగే వస్తుందండి, ఓకేనా? చీర అయితే చాలా బాగుంటుంది. అసలు గుచ్చుకోవడం కానీ అలా ఏమీ ఉండదండి. ఆల్మోస్ట్ ఇవి చాలామంది తీసుకున్నారు కూడా, బాగున్నాయి అన్నారు కూడా. ఇది బ్లౌజ్, ఓకేనా? బాగుంటుందండి శారీ అయితే. 399 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, ఓకే? ఇదండి, ఇది శారీ మొత్తం కూడా మెరూన్ కలర్ ఇలా వస్తుంది బార్డర్.
కింద పడింది, కింద పడింది, అటు కింద పడినట్టుంది చూడు. కవర్ల దగ్గర కింద పడినట్టుంది. ఇది ఒకటి దాన్ని వెళ్తా.
శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిద్దండి. ఇది పళ్ళు అండి. అయితే వితౌట్ బ్లౌజ్ అండి. సూపర్ ఉంది కదా. మనకి ఇవి డ్యామేజ్లోనే వచ్చాయి. నేను డ్యామేజ్ అని చెప్పే అమ్ముతున్నాను, మీరు చూసి తీసుకోండి. శారీలో ప్రతిదీ కూడా నేను చెప్తానండి ఎలా వచ్చింది ఏంటి అనేది. ఒకసారి మాత్రం శారీ మీరు వీడియో చూసినప్పుడు మీరు విని తీసుకోండి, ఓకేనా? ఇది శారీ నావీ బ్లూ. నేను ఇందా చూపించింది వచ్చేసరికి ఒక రకమైన చిలక పచ్చ కాదు, రామా గ్రీన్ కాదు, ఒక రకమైన షేడ్. ఎవరికైనా ఫ్రాకులకైనా చాలా బాగుంటుంది. లేదు దీనికి డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా మస్తు ఉంటుందండి. ఇప్పుడు ఇలాంటి వాటికే వర్క్ బ్లౌజులు ఇచ్చి 700-800 అమ్ముతున్నారు కదా, అలాగా అయినా సెట్ చేసుకోవచ్చు. చీర అయితే ఆల్ ఓవర్ వచ్చేసిద్ది. ఓకేనా? బాగుంది, నిజంగా చాలా బాగుంది. ఇది మీకు బ్లూ కలర్ షేడ్ వస్తుంది కదండి, బ్లూ కాదండి, ఇది వైలెట్ షేడ్ యాక్చువల్గా అయితే. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బాగుందండి చీర అయితే, నిజంగా ఎక్సలెంట్ ఉంది. సిల్క్ శారీ రావట్లేదండి ఈ కాస్ట్కి, అసలు చక్కగా బుక్ చేసుకోండి. ఓకేనా? 399 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అసలు పార్టీ వేర్లా కట్టుకెళ్ళచ్చు. బాగుంది శారీ అయితే. అయితే ఇదిగోండి, ఇది బ్లౌజు. దీనికి చూసారా ఇక్కడ ఒక రకమైన రెడ్డిష్ పింక్ లాగా వచ్చింది కదా బార్డరు. మైనర్ మిస్టేక్ ఏంటంటే దీనికి ఇది. ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా ఇది. అది 399ఏనండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అంటే షోలా డిజైన్ వచ్చిందండి, బాగుంది. రామా గ్రీను అస్సలు ఫోన్కే రామా గ్రీన్ సెట్ అవ్వట్లేదండి, నిజంగా సూపర్ ఉందండి. ఓకేనా?
డబ్బులు అనిపించలేదు.
ఇవ్వలేదా? ఫోన్పే చేసింది ఆ రోజు. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? చీర అయితే చాలా బాగుందండి. ఓకే, 399. ఫోన్ వస్తుంది చీరలకి, వస్తూనే ఉన్నాయి కాల్స్. అర్థమైందా? నెంబర్ రాసేసావా?
అన్నీ వేసిందా?
పట్టుకో, వేసినట్టుంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అయితే ఇది పన్నా చాలదండి, మీరు కుర్చీల దగ్గర అది కట్చం కాదు, పళ్ళు వైపు అయితే సెట్ అయిద్ది. కుర్చీల దగ్గర అయితే బాగా పెద్దదే ఇచ్చాడు. పళ్ళు దగ్గరకు వచ్చేసరికి లెంత్ కొంచెం తగ్గింది అంతే. అది మనం కుర్చీలు పెట్టుకుంటాం కనుక ఇబ్బంది ఏమి ఉండదు. పళ్ళు కుర్చీలు పెట్టుకుంటాం కదా అలా. శారీ మొత్తం అయితే ఇంకేం ఇబ్బంది ఉండదు. ఓకేనా? డ్యామేజీ కూడా ఏమి ఏటికి రాలేదండి, నిజం చెప్తున్నా, చాలా బాగుంది. ఓకేనా? 399. ఇది పళ్ళు మళ్ళా చెప్తున్నానండి, పళ్ళు అనేది ఇలా ఇంత ఒక మీటర్ వచ్చింది అంతే. యాక్చువల్గా ఇది ఒకవేళ ఐరన్ చేస్తే ఒకవేళ వచ్చిద్దేమో నాకు తెలీదు. ఇది 350కి ఇస్తానండి. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి. పళ్ళు వైపు కొంచెం పన్నా తగ్గింది, మనం కుచ్చులు పెట్టుకుంటాం కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. మీరు అది ఆలోచించుకొని తీసుకోండి. ఓకేనా? 2 పీసెస్ వచ్చాయి అవి.
ఇది ఆల్ ఓవర్ డిజైన్ ఇంతేనండి. ఒక్క నిమిషం నాన్న. ఇది డ్యామేజ్ ఏమీ రాదు. ఓకే, బ్లౌజ్ రాదు, పళ్ళు రాదు. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగ వస్తుంది. లాంగ్ ఫ్రాక్ అయినా సూపర్ ఉంటుంది. దీంట్లో నేవీ బ్లూ ఒకటి, ఒక రకమైన రామా గ్రీన్ ఒకటి, కాఫీ కలర్ ఒకటి, ఈ మూడు కలర్స్ అయితే ఉన్నాయండి. చక్కగా మీరు ఏది కావాలన్నా మీరు వాట్సాప్ చేసి తీసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. Thank you అండి.